ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత తులారాశి వారి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. మరి ఇంతకీ సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం నాడు మధ్యాహ్నం 2 గంటల తర్వాత తులారాశిలో జన్మించిన జాతకాల జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి చేంజెస్ మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీ లైఫ్లో రాబోయే సంచలనాలు వేటికి దారితీస్తాయి, ఇలాంటి సంఘటనలు మీరు రాబోయే రోజుల్లో చూడబోతున్నారు. ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా మీరు రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారో కూడా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క తులారాశికి చెందినవారు అవుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi 7వది. ఈ thularasi వారు రాబోయే రోజుల్లో విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో కూడా బాగా రాణిస్తారు. ఇక ఈ రాశి వారు డబ్బులు ఎక్కువగా పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా అభివృద్ధి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క thularasi వారు. ఇకపోతే తులారాశిలో జన్మించిన జాతకులు ఎక్కువగా మీకు వ్యాపారాల పట్ల ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందులోనే ఎక్కువగా రాణిస్తారు కూడా. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా thularasi వారు ఉన్నత స్థాయికి వెళ్ళగలిగేందుకు అవకాశాలు ఉంటాయండి. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు, కానీ పెద్దల్ని కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. ఇక తాతల కాలం నుండి ఆస్తులను నిలబెట్టడానికి మీరు ఎంతగానో కృషి చేస్తారో అవి ఫలిస్తాయి కూడా. ఇక తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపై ఎక్కువగా ఇష్టతను కలిగి ఉంటారు. ఇక సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలను నిజం చేస్తారు. ముఖ్యంగా మీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు thularasi వారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో మీకు ఎలాంటి విభేదాలు ఉండవండి. ఒకవేళ ఉన్నా కూడా కాంప్రమైజ్ చేసుకోవడానికి చూస్తుంటారు, కానీ గొడవలు పెంచుకోవడానికి ఎప్పుడు కూడా thularasi వారు ఆ విధంగా ప్రయత్నాలు చేయరండి. నలుగురిలో మంచి పేరును తెచ్చుకుంటారు. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు thularasi వారు. ఎదుటి వ్యక్తులు ఎవరైనా సరే కాస్త దయా జాలిగా ఉంటే వాళ్ళని చూసి చాలా జాలి పడతారు. ఎందుకంటే అంత సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు వీరు. ఇక ఆరోగ్యం విషయాల్లో కాస్త శ్రద్ధ చూపించాలండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు గనక మీరు గనక చిన్న చిన్న అనారోగ్య సమస్యను ఏముందిలే అని వదిలేస్తే అవి పెద్దవిగా మారేందుకు అవకాశం ఉంటాయి. కాబట్టి లైట్ తీసుకోవద్దు. ఎలాంటి అనారోగ్య సమస్య ఉన్న వెంటనే వైద్యులను సంప్రదించండి. ఇక thularasi వారు సాంకేతిక విద్యలో రాణిస్తారండి. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ మీలో దాగి ఉంటుంది. ఇకపోతే జీవితంలో నిందారోపణలు కొన్నిసార్లు మీకు చాలా బాధ కలిగిస్తాయి. ఇకపోతే తులారాశిలో జన్మించిన జాతకులకు ఎక్కువ మంది కూడా మీలో ప్రేమ వివాహాలు అయ్యేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అవునండి, దానివల్ల ఏంటి అంటే ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతారు. ఇక సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని సాల్వ్ చేసుకుంటారు. ఇక thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలని గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఈ యొక్క thularasi వారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన వస్తువులకు డబ్బుని ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. ఇక మీకు పడమర, దక్షిణ దిక్కులు బాగా లభిస్తాయి. ఆ యొక్క దిక్కులో మీరు ఎలాంటి ప్రయాణాలు చేసినా కలిసి వస్తాయి. ఒకవేళ ఎవరైనా మీరు అప్పు అడగడానికి వెళ్ళినా, ఏదైనా పెట్టుబడి పెట్టేందుకు ఎవరినైనా అడుగుతానికి మీరు వెళ్ళినా, అదేవిధంగా ఆ దిశల్లో కనుక మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించినా కూడా బాగా లాభిస్తుందండి. ఇక మీకు వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు కాబట్టి మీకు ఏ విధంగా లోటు అనేది ఉండదండి. ఇక అయితే ఒక స్థాయి వచ్చినా కూడా మీ యొక్క పాత పద్ధతులు మాత్రం మీలో అస్సలు పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తినా కూడా మీరే కాంప్రమైజ్ అవ్వడానికి, రాజీ అవ్వడానికి ట్రై చేస్తుంటారు. ఇక thularasi వారికి శ్రమించే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు విదేశీయానం బాగా మీరు ఎవరైనా సరే మీలో ఎవరైనా విదేశీయానం చేయాలనుకుంటే మీకు బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో మీరు బాగా రాణిస్తారు. thularasi వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ దాగి ఉంటుంది అనుకున్నాం కదా! దానివల్ల ఏంటి అంటే మీలో అనేక రకాల టాలెంట్ అనేది ఉంటుంది. అవునండి. ఒకటి కాదు, రెండు కాదు, మల్టిపుల్ పర్సన్ అని చెప్పుకోవచ్చండి. మల్టీ టాలెంటెడ్ పర్సన్ మీరు అసలు. అవునండి. దానివల్ల ఏంటంటే మీలో మంచి మార్గదర్శక ప్రతిభ దాగి ఉంటుంది. ఎదుటి వారికి కూడా చక్కగా ఈ దశలో వెళ్తే ఈ విధంగా జరుగుతుంది, ఇలా ఇలానే ప్రతి ఒక్కరు కూడా ఒక మార్గాన్ని కూడా మీరు చూపిస్తారు. అవునండి. మిమ్మల్ని ఒక రోల్ మోడల్ లాగా ఎదుటి వ్యక్తులకి మీరు చూపించుకునే విధానం కూడా ఎదుటి వారికి ఒక రోల్ మోడల్లా మీరు తయారవుతారు. ఇక సంగీతం అంటే మీరు చాలా ఇష్టపడుతుంటారండి. ఆ దిశగా ప్రయత్నాలు చేసినా చేయకపోయినా మ్యూజిక్ని చాలా ఇష్టపడుతుంటారు. వినడం కానీ పాడటం ఇలా చేస్తూ ఉంటారు. అలాగే మీరు చాలామందికి కోపం అనేది చాలా ఈజీగా త్వరగా చిన్న చిన్న మాటలకు వచ్చేస్తుంటుందండి. తర్వాత మీరు ఎంత మాటలు అంటే కోపాన్ని ఎంత తగ్గించుకుని ఎదుటి వారితో మాట్లాడినా కానీ ఎదుటి వ్యక్తులకి ఏంటి అంటే మీలో ఉన్న కోపమే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా కోపాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. వీలైనంత మట్టుకు కూడా కోపం అనేది రాకుండా చూసుకోండి. ఒకవేళ వచ్చినా కూడా అది ఎదుటివారి మీద చూపించొద్దు. దానివల్ల మీ యొక్క లైఫ్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుందండి. ఎదుటివారు చాలా బాధపడిపోతారు, అప్సెట్ అయిపోతారు. కాబట్టి చూసుకుని కాస్త ఎలా ఉండాలి, ఏ విధంగా మెలగాలనేది కాస్త చూసుకుని ప్రయత్నం చేయండి. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు మీరు ఎంత సంపాదించినా కూడా దాన్ని ఖర్చు పెట్టకుండా జాగ్రత్త చేసుకుంటూ ఉంటారు. అందువలన ఏంటి అంటే సంపాదన మీరు స్థిరాస్తులోకి ఎక్కువగా మార్చుకుంటారు కాబట్టి భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. ఇక thularasi వారికి అనుకోని ఖర్చులు వచ్చినా కూడా మీరు ఏంటి అంటే ఆ ఖర్చును ఏ విధంగా తగ్గించుకోవాలి, వాటిని ఏ విధంగా వచ్చిన ఖర్చుని ఎలా కవర్ చేసుకుంటూ అంటే ఆ ఖర్చులను పెట్టకుండా ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఇలాంటి విషయాల పట్ల మీకు చాలా ఎక్కువగా అవగాహన ఉంటుంది. దానివల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో మీకు డబ్బు సంబంధించి లోటు అనేది ఉండదు. ఇకపోతే సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి అని చెప్పుకున్నాం కదా. మరి అవి ఏంటి అంటే, ఈ యొక్క సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత thularasi వారి జీవితంలో విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే విద్యార్థులు, ఇకపోతే నిరుద్యోగులు మీ జీవితాల్లో మార్పులు రాబోతున్నాయి. అవునండి, ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో మీకు సంబంధించి కానీ, అంటే విద్యకు సంబంధించి కానీ, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, స్టూడెంట్స్ ఇలా అన్ని రకాల వాళ్ళకి కూడా మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. అవి ఏంటి అంటే, ఎవరైతే సమస్యలు ఈ యొక్క రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే సమస్యలు ఉన్నారో వారు రాబోయే రోజుల్లో మీరు ఎన్నో రకాల మార్పులు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. అన్ని రకాలుగా మీకు కలిసి రాబోతూ ఉంది. మీకు అన్నింటా కూడా కలిసి వచ్చేందుకు 100కి 100 పాళ్ళు అవకాశం ఉందండి. మీరు ఎవరినైతే నిత్యం దైవాన్ని ఒక మీ యొక్క నిత్య దైవాన్ని ప్రతిరోజు ఆరాధిస్తూ మీ యొక్క బాధలు చెప్పుకుంటున్నారో ఆ యొక్క బాధలను మీ యొక్క ఇష్ట దైవం ద్వారా తీరబోతుంది. మీకు గ్రహాల అనుకూలత ఉండబోతుంది. మీ యొక్క ఇష్టదైవం, మీరు నిత్యం కొలిచి మీ యొక్క నిత్య దైవం మీ యొక్క బాధలను, మీ యొక్క మొర ఆలకించారండి, మీ యొక్క బాధలను తీర్చబోతున్నారు. రాబోయే రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయని చెప్తున్నారు పండితులు. సో చూశారు కదండి, సెప్టెంబర్ 29వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.